ఇర్ ఎన్నికరాకరాలు సార్ ఎంత సెంట్ తొమ్మిది ఎకరాలు ఇరవై సెంటులు వేసారు ఎంత దిగుబడి వచ్చింది ముప్పై ఆరు బ్యాగులు వచ్చింది ఒక ఎకరానికి ముప్పై వచ్చింది మొత్తం అమ్మేశారు మొత్తం అమ్మేసింది సార్ ఎంత వచ్చింది పదహారు పర్సెంట్ పదహారు వచ్చింది ఇక్కడ ఫస్ట్ ఏమో పదహారు వచ్చింది సార్ అక్కడ మనం మిలికి తీసుకెళ్తే పంతొమ్మిది వచ్చింది సరే అని చెప్పేసి పంతొమ్మిది వచ్చిందని లాస్ అని చెప్పి మళ్ళీ తీసుకెళ్లి రెండు రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ పదహారుకు వచ్చేసింది సార్ అంటే మళ్ళా తీసుకొచ్చారు అంటే మనం ఎక్కడైతే ధాన్యం ఎండబెడుతున్నాం ధాన్యం మిల్లు పోలేదు అవును టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి అక్కడ తీస్తే పదహారు శాతం వచ్చిందండి అదే అక్కడ తీసుకెళ్దాం కదా సో అదే కొంచెం డౌట్గా ఉంది సార్ మాకు అనేది ఏంటంటే నేను నేను అందుకే అందుకే కూడా వీళ్ళు ఎంత పెడుతున్నారో మనకు తెలియదు మనం చూడండి ఫైవ్ ట్వంటీ పెడుతున్నారా ఫైవ్ థర్టీ పెడుతున్నారా తెలియదు వేరే అక్కడ మన ఏదైతే మిల్ లో ఉందో వాళ్ళెంత పెడుతున్నారని మెషిన్ అంటే వాళ్ళు తేమస్ అంత చెక్ చేస్తారు కదా సార్ హీల్డ్ అనేది సో అదే మాకు అర్థం కావట్లా అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు ప్రపంచం వీళ్ళే వాళ్ళు అవన్నీ ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి మీలో ఏ విధంగా దాన్ని చూసుకుని నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ సాంసారావు గారు పెద్ద మనిషి మెసేజ్ పంపించిన చూసుకునే అలవాట్లేదు అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది అదే మరికి మనకు అన్ని కూడా సైంటిఫిక్ గా వచ్చే మిషన్స్ అన్ని వచ్చేసాయి సార్ అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మిషన్ కు అక్కడ మిషన్ కు వేరియేషన్ రావడానికి వీల్లేదు అది నేను అడిగాను ఇప్పుడు వస్తాను సార్ ఇక్కడ సేమ్ మిషన్ అక్కడ సేమ్ మిషన్ కానీ ఇక్కడ మా నాడు చేసింది ఇప్పుడు అడిగాను ఇక్కడ ఎవరి అయితే మెట్రాలజీ మీరు క్యాలబరేషన్ చేస్తారో మిషన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా చేసినప్పుడు సేమ్ మిషన్ అయినప్పుడు వేరియేషన్ రావడం కంప్యూటర్ లో దేంట్లో వేరియేషన్ రాదు ఎగ్జాక్ట్లీ సార్ మీ సెల్ ఫోన్ ఆయన సెల్ ఫోన్ రెండో ఒకటిగా పనిచేస్తాయి తప్ప మీద ఒకటి ఆయన ఒకటిగా పని కాబట్టి దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం ఇప్పుడు ఓవరాల్ గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడు ప్రొసీజర్ ఓకేనా అయితే మనకి డబ్బులు కూడా లేట్ గా వచ్చాయి టూ త్రీ మంత్స్ లా వచ్చేది సార్ ట్వంటీ థర్టీ మధ్యాహ్నంగా మా అకౌంట్ లో మా నేను ఒక ఆర్డర్ చెప్పాను మా వాళ్ళకి ఇక్కడ తేమ తీశారు పాస్ అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు నేరుగా రైస్ మిల్లుకు పోయిన తర్వాత ధాన్యం వెళ్ళింది డౌన్లోడ్ చేసుకున్నారు ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్లో పెట్టారు ఇక్కడ కంప్యూటర్లో పెడతారు ట్రాకింగ్ కూడా ఉంది ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు కరెక్ట్ గా ఉంటే ఎప్పుడు లోడ్ కూడా లారీలో తీసుకుని కారణాలు కారణాలేంటి రైస్ మిల్లు పోయిన తర్వాత ఎప్పుడు దాన్ని దించుకున్నారు దించుకున్న తర్వాత క్లియర్ గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది పలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్ లో మీ అకౌంట్లో డబుల్ అయ్యాలని నా ఇష్టం చేసేవనుకో మీరు అక్కడ ఇచ్చారు డబ్బులు వచ్చింది మీరు బ్యాంకులోకి డబ్బులు తీసుకోవచ్చు ఎగ్జాక్ట్ అలాంటి సిస్టమ్స్ అన్ని తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాను ఎగ్జాక్ట్లీ రేపు ఇచ్చే బదు ఈ రోజు హ్యాపీ సార్ ఇలాంటి సిస్టమ్స్ అన్ని వచ్చి మీరు కూడా మేము ఇప్పుడు మీరు ఐదారు మంది ఉన్నారు మీరు ధాన్యం అమ్మ తర్వాత మీకు నేను ఒక మెసేజ్ పంపిస్తున్నా సివిల్ సప్లైస్ తరఫు ఐబీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా గోతాలు సరిగా ఉన్నాయా లేదా నలభై ఎనిమిది గంటల్లో మీకు దా డబ్బులు పడ్డాయా లేదా పంపిస్తున్నాను మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు అది కూడా ఓన్లీ తొమ్మిది శాతం ఎనిమిది శాతం పంపిస్తున్నారు యాజ్ ఆన్ టుడే వేరే రా రా నేర్చుకోవాలా చాలా ఉంది మీకు మీకంతా తెలిసనీ మీరు అందరూ అనుకుంటున్నారు ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి నేను ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్గా వెళ్ళాలని చూస్తున్నాను ఏ రైతు అడిగినా నాది మార్గ తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి ఏ రైతుకు అన్యాయం జరగకూడదు